మరి బీఆర్ఎస్ ప్రభుత్వము రైతు వ్యతిరేక విధానాలు అవలంబిస్తే గత శాసనసభ ఎన్నికల్లో మరి కేసీఆర్కు తెలంగాణ రైతులు బుద్ధి చెప్పడం జరిగింది. ఈరోజు మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను, గత శాసనసభ ఎన్నికలకు ముందు ఏ రకంగా కాంగ్రెస్ పార్టీ డిక్లరేషన్ల పేరుతో, గ్యారంటీల పేరుతో, మరి మేనిఫెస్టో పేరుతో అనేక రకాల హామీలు ఇవ్వడం జరిగింది. సుమారు నాలుగు వందలకు పైగా తెలంగాణ రైతులకు హామీ ఇచ్చారు. కానీ ఏ హామీ కూడా ఈరోజు అమలు చేసేటువంటి పరిస్థితి లేదు. నేను ఈరోజు ముఖ్యమంత్రిని అడుగుతా ఉన్నాను, సోనియమ్మ రాజ్యం అంటే ఏంటి? ఇందిరమ్మ రాజ్యం అంటే ఏంటి? ప్రజలకు వెన్నుపోటు పొడవడమే ఇందిరమ్మ రాజ్యమా? రైతులకు ఇచ్చినటువంటి హామీ అమలు చేయకపోవడమే సోనియమ్మ రాజ్యమా? ఈరోజు ముఖ్యమంత్రి గారు చెప్పాలి. మీరు రైతు డిక్లరేషన్ పేరుతో ఆ రోజు రైతుల యొక్క కష్టాలు తీరుస్తామని అనేక రకాల ఆశలు రైతు సమాజంలో రేకెత్తించారు. మీరు గ్యారంటీల పేరుతో ఇచ్చినటువంటి హామీలు ఏవైతున్నాయో వంద రోజుల్లోనే ఆ యొక్క గ్యారంటీలు అమలు చేస్తామని ఆ రోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు సోనియా గాంధీ గారు, రేవంత్ రెడ్డి గారు, రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, మల్లికార్జున ఖర్గే గారు తెలంగాణలో అనేక ప్రాంతాల్లో చెప్పడం జరిగింది. మరి మీ వంద రోజుల గ్యారంటీ అంటే ఎప్పుడు అడుగుతా ఉన్నాను, కాంగ్రెస్ పార్టీకి వంద రోజులు అంటే ఎన్ని రోజులో చెప్పాలి. కాంగ్రెస్ పార్టీకి మరి గ్యారంటీ అంటే మోసం చేసే గ్యారంటీ అని అడుగుతా ఉన్నాను, అమలు చేయనటువంటి గ్యారంటీ అడుగుతా ఉన్నాను, ప్రజలు మభ్యపెట్టేటువంటి గ్యారంటీ అడుగుతా ఉన్నాను, రైతులకు వెన్నుపోటు పొడిచే గ్యారంటీ అడుగుతా ఉన్నాను, రైతులను దగా చేసే గ్యారంటీ ఆ కాంగ్రెస్ గ్యారంటీ గ్యారంటీ అని అడుగుతా ఉన్నాను. ఏ రకంగా మీరు గ్యారంటీలు అమలు చేస్తారో చెప్పాల్సిన అవసరం ఉంది. మీరు ఏం హామీలు ఇచ్చారు? మేము అధికారంలోకి వస్తే రెండు లక్షల రూపాయలు అప్పు తీసుకున్నటువంటి ప్రతి రైతుకు ప్రభుత్వమే బ్యాంకులకు ఆ డబ్బులు చెల్లిస్తుంది. రైతులెవ్వరు కూడా బాధపడొద్దు, వస్తుంది సోనియమ్మ రాజ్యము, మీ రెండు లక్షల రుణమాఫీ వంద రోజుల్లోనే మేం చేస్తామని చెప్పడం జరిగింది. మరి నేను ఈరోజు రాహుల్ గాంధీని అడుగుతా ఉన్నాను, ఎక్కడున్నావు? ఈరోజు తెలంగాణ రైతు ప్రశ్నిస్తూ ఉంది, కాంగ్రెస్ గ్యారంటీల పైన తెలంగాణ రైతు ప్రశ్నిస్తూ ఉన్నారు, తెలంగాణ యువత ప్రశ్నిస్తూ ఉంది, తెలంగాణ మహిళ ప్రశ్నిస్తూ ఉంది, తెలంగాణ పేదలు ప్రశ్నిస్తూ ఉన్నారు. మీరు ఇచ్చినటువంటి గ్యారంటీలు ఎవరు అమలు చేస్తారు? ముఖ్యమంత్రి అమలు చేస్తారా? రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు వెనుకంజ వేస్తుందో చెప్పాల్సిన అవసరం ఉంది. నేను ఈరోజు రాహుల్ గాంధీకి సవాల్ చేస్తా ఉన్నాను, నేను కాంగ్రెస్ పార్టీకి సవాల్ చేస్తా ఉన్నాను, రేవంత్ రెడ్డికి సవాల్ చేస్తా ఉన్నాను. మీరు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయడానికి మీ దగ్గర ఏ రకమైనటువంటి కార్యాచరణ ప్రణాళిక ఉంది? మీరు అబద్ధాలు ఆడి అబద్ధపు గ్యారంటీలు ఇచ్చి తెలంగాణ రైతులను మోసం చేయడమే తప్ప మీరు ఏ హామీలు కూడా అమలు చేసే పరిస్థితి లేదు. ఒకవేళ మీకు చిత్తశుద్ధి ఉంటే ఏ రకంగా హామీలు అమలు చేస్తారో దానిపైన మీకు సమగ్రమైనటువంటి కార్యాచరణ ప్రణాళిక ఉందా? ఈరోజు రేవంత్ రెడ్డి చెప్పాలి. మీరు ఇస్తానన్నటువంటి ఆర్థిక సహాయము, చేస్తానన్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయడం కోసం కావలసినటువంటి నిధులు ఏ రకంగా సమకూర్చుకుంటారు? మీ దగ్గర ఏమైనా కార్యాచరణ ప్రణాళిక ఉందా? తెలంగాణ ప్రజల ముందు పెట్టాలి. తెలంగాణ ప్రజలు చూశారు గతంలో బీఆర్ఎస్ పార్టీని, హామీలు ఇచ్చాడు, దళిత బంధు, దళితులకు వెన్నుపోటు పొడిచాడు బీఆర్ఎస్ ఆ రోజు. గిరిజన బంధు, గిరిజనులకు వెన్నుపోటు పొడిచాడు. అసెంబ్లీలో మైనార్టీలకు ఇస్తామని, బీసీలకు కూడా ఇస్తామని కేసీఆర్ అనేక రకాలుగా మాట్లాడాడు. కానీ ఏ ఒక్క వర్గానికి ఏ బంధు ఇవ్వలేదు. మరి ఈరోజు అడుగుతా ఉన్నాను, ఆ రోజు బీఆర్ఎస్ పార్టీ అనేక సంవత్సరాలు తెలంగాణ ప్రజలకు వెన్నుపోటు పొడవడం జరిగింది. మీరు వచ్చినటువంటి ఈ నాలుగు నెలల్లోనే మీరు కూడా అదే పని చేస్తూ ఉన్నారు. గజ దొంగలు పోయి ఘరానా దొంగలు వచ్చారు ఈరోజు తెలంగాణలో.
ఒక కుటుంబ పాలన పోయి మరొక కుటుంబ పాలన వచ్చింది. ఒక వసూలు రాజ్యం పోయి మరొక వసూలు రాజ్యం వచ్చింది. మార్పు అంటే ఏందో చెప్పాలి ఈరోజు కాంగ్రెస్ పార్టీ. మార్పు మార్పు అన్నారు. ఆ ఒకటైతే మార్పు జరిగింది. కేసీఆర్ కుటుంబం పోయి సోనియమ్మ కుటుంబం వచ్చింది. ఈ మార్పే వచ్చింది తెలంగాణలో. దోపిడీలో మార్పు రాలా, అదే రకమైనటువంటి దోపిడీ. అవినీతిలో మార్పు రాలా, అదే రకమైనటువంటి అవినీతి. ఇచ్చిన మాటలు ఇచ్చిన మాట తప్పడంలో మార్పు రాలా. కేసీఆర్ అన్నాడు, నేను ఈ తెలంగాణకు ఒక దళిత ముఖ్యమంత్రిని చేస్తా, అవసరమైతే తల నరుక్కుంటా తప్ప నేను మాట తప్పనన్నటువంటి కేసీఆర్ మరి మీ మాటలో ఏ తేడా ఉందని అడుగుతా ఉన్నాను. ఏమన్నారు మీరు? రెండు లక్షల రుణమాఫీ చేస్తాము, ఓ రైతులారా మీరెవరైనా అప్పు తీసుకోకపోతే వెంటనే బ్యాంకులకి వెళ్ళి అప్పు తీసుకోండి, ఒకవేళ అప్పు కడితే మళ్ళా కొత్తగా అప్పు తీసుకోండి, మేము వస్తున్నాము డిసెంబర్ తొమ్మిది, డిసెంబర్ తొమ్మిది వచ్చినాక మీరు ఆ అప్పులన్నిటిని కూడా ఈ ప్రభుత్వము మాఫీ చేస్తుంది, కాబట్టి మీరు వెంటనే బ్యాంకులకు వెళ్ళి అప్పులు తీసుకోండి అని రెచ్చగొట్టారు. ఇంకొక మాట చెప్పారు, ఏ ఒక్కరు కూడా బ్యాంకులకు అప్పులు కట్టకండి, కొత్తగా కావాలంటే రుణాలు తీసుకోండి, మీరు గతంలో ఉన్నటువంటి అప్పులు కొత్తగా తీసుకున్నటువంటి అప్పులు మా సోనియమ్మ రాజ్యం వస్తే మా ప్రభుత్వం కడుతుందని చెప్పారు. నేను ఈరోజు ముఖ్యమంత్రిని ప్రశ్నిస్తా ఉన్నాను, రేవంత్ రెడ్డి గారు, మీ మాటను నమ్మి మీ పార్టీ కోటేశారు, మీ మాటను నమ్మి రైతులకు అప్పులు బ్యాంకులకు అప్పులు చెల్లించలేదు, మీ మాటను నమ్మి కొత్తగా రైతులు బ్యాంకుల నుంచి రుణాలు తీసుకున్నారు. కానీ పాత రుణాలు ఎవరైతే రైతులు తీసుకున్నారో ఈరోజు బ్యాంకులు రైతులకు రుణాలు ఇచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే మీ మాటను నమ్మి ఎవరు కూడా రైతులు బ్యాంకులలో తీసుకున్న అప్పులు ఇవ్వలేదు కాబట్టే ఈరోజు బ్యాంకులు రైతులకు కొత్త రుణాలు ఇచ్చే పరిస్థితి లేదు. అందుకే ఈరోజు రైతులు ప్రైవేట్ అప్పులు దళారీల దగ్గర మిత్తికి తెచ్చుకొని ఈరోజు వ్యవసాయం చేస్తున్నటువంటి పరిస్థితి. పంట కోతలు కోయాలంటే రైతుల దగ్గర డబ్బులు లేవు ముఖ్యమంత్రి గారు. అప్పులు తెచ్చి కూలీలు ఇచ్చి పంటలు కోతలు కోస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. మీరు ఈరోజు ఏమన్నారు? ఈరోజు కేంద్ర ప్రభుత్వము యాభై లక్షల టన్నుల బియ్యం తెలంగాణలో కొనడానికి సిద్ధమైంది. నేను ప్రధానమంత్రి గారిని ప్రత్యేకంగా కలిశాను. మా తెలంగాణలో బాయిల్డ్ రైస్ ఎక్కువగా ఉత్పత్తి అవుతాయి, దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం ఒక పాలసీ చేసింది, బాయిల్డ్ రైస్ వద్దు, మామూలు రైసే తీసుకోవాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. కానీ నేను తెలంగాణ రైతుల పక్షాన ప్రధానమంత్రి గారిని స్వయంగా కలిసి మా తెలంగాణలో ఎక్కువ బాయిల్డ్ రైస్ అవుతున్నాయి, మరి దాన్ని తీసుకోవాలంటే ఈరోజు కేంద్ర ప్రభుత్వం నిర్ణయం చేసింది, ఎంత బాయిల్డ్ రైస్ తెలంగాణలో వచ్చినా ఆఖరి గింజ వరకు కూడా కేంద్ర ప్రభుత్వం కొనడం కోసం సిద్ధమైందని మనం చేస్తాను. మరి మీకేం పుట్టింది రోగము? ఎందుకు ధాన్యం కొనుగోలు చేయడంలో శ్రద్ధ లేదు ప్రభుత్వానికి అడుగుతా ఉన్నాను. ఢిల్లీకి వెళ్ళడానికి శ్రద్ధ ఉంటుంది, ఇక్కడ వసూళ్లు చేసి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఢిల్లీకి పంపడానికి శ్రద్ధ ఉంటుంది, కానీ ధాన్యం కొనుగోలు సమర్థవంతంగా చేయడంలో శ్రద్ధ లేదనే విషయాన్ని మనం చేస్తా ఉన్నాను. ఏం చెప్పారు మీరు? కేసీఆర్ కొంతనే ఇస్తున్నాడు, మేము వస్తే ఎకరానికి పదిహేను వేలు ఇస్తామన్నారు. ఎప్పుడు ఇస్తారంటే అడుగుతా ఉన్నాను. రైస్ మిల్లర్లను భయపెట్టించి కాంగ్రెస్ పార్టీ నాయకులు జిల్లాలలో బెదిరిస్తా ఉన్నారు. కానీ ఎకరానికి పదివేలు పదిహేను వేలు ఇస్తామన్నటువంటి ప్రభుత్వము ఈరోజు రాహుల్ గాంధీ ఇటీవల తుక్కుగూడలో మీటింగ్ పెట్టాడు. గతంలో అసెంబ్లీ ఎన్నికలకు ముందు అదే గ్రౌండ్లో పెట్టి అనేక రకాల గ్యారంటీలు ఇచ్చాడు. మళ్ళీ మొన్న పెట్టి పార్లమెంట్ ఎలక్షన్స్కు పాత గ్యారంటీలు గాది గాలికి వదిలేసి కొత్త గ్యారంటీలు ఇచ్చాడు. నేను రాహుల్ గాంధీని అడుగుతా ఉన్నాను, ఇంత మతిమరుపు ఎందుకు వచ్చిందో రాహుల్ గాంధీకి తెలవాలి. అయ్యా, నాలుగు నెలలు కాలేదు, నాలుగైదు నెలల క్రితమే కదా మీరు అదే గ్రౌండ్లో పెట్టావు, ఆరు గ్యారంటీలు ఇచ్చావు, పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇచ్చారు, మార్పు తీసుకొస్తామన్నారు. మరి మార్పు అంటే మతి మార్పు మార్పు అడుగుతా ఉన్నాను.
మర్చిపోయే మార్పు అడుగుతా ఉన్నాను. ఇచ్చిన హామీలు అమలు చేయనటువంటి మార్ప మీరు ఇది తెచ్చింది తెలంగాణలో అడుగుతా ఉన్నాను. అంతేకాదు, ప్రతి ఎకరానికి పదిహేను వేలు ఇస్తాము, కౌలు రైతులకు పదిహేను వేలు ఇస్తాము, రైతు కూలీలకు పంట సాయం కింద మరి ఈరోజు పన్నెండు వేలు ఇస్తాము. ఎకరానికి పదిహేను వేలు, కౌలు రైతుకు పదిహేను వేలు, రైతు కూలీకి పన్నెండు వేలు. ఏమైపోయినాయి? ఎక్కడ పోయింది అడుగుతా ఉన్నాను. ఈరోజు కాంగ్రెస్ పార్టీని ఇచ్చిన గ్యారంటీల మీద ఈరోజు తెలంగాణ రైతు ప్రశ్నిస్తూ ఉంది. ఇచ్చిన గ్యారంటీలు ఎప్పుడు అమలు చేస్తారో చెప్పాల్సిందిగా డిమాండ్ చేస్తూ ఉన్నాము. అంతేకాదు, ధాన్యం కొనుగోలు ప్రారంభమైంది. అరాకొర కొనుగోలు చేస్తూ ఉన్నారు కేంద్ర ప్రభుత్వము. మీకు అందరికీ తెలుసు, ధాన్యం కొనుగోలు మీద చాలా పెద్ద ఎత్తున మద్దతు ధర పెంచడం జరిగింది. నరేంద్ర మోడీ గారు అధికారంలో రాకముందు ప్రతి క్వింటాల్ ధాన్యంకి పద్నాలుగు వందల రూపాయలు ఉండేది. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయ్యేంత వరకు క్వింటాలకు పద్నాలుగు వందల రూపాయలు చెల్లించేవాళ్ళు. కానీ మోడీ గారు వచ్చిన తర్వాత ఈరోజు తీసుకుంటే ఆల్మోస్ట్ ఇరవై రెండు వందలు, పద్నాలుగు వందలు ఎక్కడా, ఇరవై రెండు వందలు క్వింటాలకి ఇచ్చి ఈరోజు కొంటుంది. అంతేకాదు, ధాన్యం కొనుగోలు మీద కేంద్ర ప్రభుత్వము ఒక తెలంగాణ రాష్ట్రంలోనే ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రతి సీజన్లో ధాన్యం కొంటుందనే విషయాన్ని మనం చేస్తున్నాను. ధాన్యం కొనుగోలులో రాష్ట్ర ప్రభుత్వం మీద ఒక్క రూపాయి ఖర్చు ఉండదు. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు కూడా కమిషన్ల పేరు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. ప్రతి బస్తా ప్రతి బస్తా కుట్టేటువంటి తాడు, బస్తా లేపితే కూలి, బస్తా ట్రాన్స్పోర్టు, రైస్ మిల్లులు ఆడిస్తే రైస్ మిల్లుల ఛార్జీలు, అవి బ్యాంకుల నుంచి అప్పులు తీసుకుంటే వడ్డీ, అన్ని రకాలుగా ప్రతి నయా పైసా రైతు కళ్ళ నుంచి మొదలు పెడితే ఎఫ్సిఐ గోడౌన్ల వరకు ధాన్యం చేరే వరకు కూడా కేంద్ర ప్రభుత్వమే చెల్లించి రైతుల నుంచి ధాన్యం కొనుక్కుంటుంది. మరి మీకెందుకు మంట అని అడుగుతా ఉన్నాను. మేము అన్ని రకాలుగా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము ధాన్యం కొనుగోలులో అండగా ఉంటే ఎందుకు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము ధాన్యం కొనుగోలులో నిర్లక్ష్యం చేస్తుందో చెప్పాలి. ఇటీవల అకాల వర్షాలు వచ్చాయి. ఉత్తరాంధ్ర జిల్లాలలో, ఉత్తర తెలంగాణ జిల్లాలలో ప్రజలు, ముఖ్యంగా రైతులు అనేక రకాలుగా నష్టపోయారు. మామిడి దెబ్బతిన్నది, వరి ధాన్యం దెబ్బతిన్నది. కానీ ముఖ్యమంత్రి గారికి తీరిక లేదు. కనీసము వాళ్ళకు ధైర్యం చెప్పేటువంటి పరిస్థితి కూడా లేదు. అంతేకాదు, బోనస్ ఇస్తామన్నారు ఐదు వందలు. ఏదైతే కేంద్ర ప్రభుత్వము ఎకరానికి రెండు వేల రెండు వందల మూడు రూపాయలు ఇస్తుందో దానికి ఐదు వందలు కలిపి రెండు వేల ఏడు వందల రూపాయలు ప్రతి క్వింటాలకు రాష్ట్ర ప్రభుత్వం చెల్లించాల్సినటువంటి బాధ్యత ధాన్యం మీద రైతుకి ఇవ్వాల్సినటువంటి ఉన్నది. మీరు ఇచ్చిన హామీ చెప్తా ఉన్నాను, నేను కొత్తగా రూపాయి ఒక్క రూపాయి అడగడం లేదు. ఈరోజు కేంద్ర ప్రభుత్వము రెండు వేల రెండు వందలకు క్వింటాలు కొంటా ఉంది. రాష్ట్ర ప్రభుత్వం బోనస్ కలిపితే రెండు వేల ఏడు వందల మూడు రూపాయలు అవుతుంది. మరి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను, ఎక్కడైనా ఏ ఊళ్ళో అయినా ఏ ఒక్క రైతుకైనా మీరు ఏదైతే బోనస్ అన్నారు కదా, రెండు వేల ఏడు వందల మూడు రూపాయలు ఇస్తున్నారా అడుగుతా ఉన్నాను. మోడీ గారు ఇస్తున్నారు రెండు వేల రెండు వందల రూపాయలు, మీరు ఐదు వందల బోనస్ ఇవ్వాల్సినటువంటి బాధ్యత మరి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద ఉన్నది. ఎందుకు ఇవ్వరని అడుగుతా ఉన్నాను. ఇది తెలంగాణ రైతు కాంగ్రెస్ పార్టీ గ్యారంటీల మీద ప్రశ్నిస్తున్నాడని మనం చేస్తా ఉన్నాను. అంతేకాదు, ఈరోజు పరిస్థితి ఏంటంటే బోనస్ ధర దేవుడెరుగు, కేంద్ర ప్రభుత్వం ఇస్తానన్నటువంటి ధర కూడా రాష్ట్ర ప్రభుత్వం కొనలేనటువంటి పరిస్థితిలో ఉన్నది. మరి ఈరోజు తెలంగాణ రైతు గత బీఆర్ఎస్ హయాంలో మరి జరిగినటువంటి అన్యాయాలకు, మరి ఇప్పుడు వచ్చినటువంటి నాలుగు నెలల్లో కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి మోసానికి పుట్టెడు దుఃఖంలో ఉన్నాడు రైతు, పుట్టెడు దుఃఖంలో ఉన్నాడు. కానీ ప్రభుత్వము రైతులతో పర్యాసం చేస్తా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము రైతులతో పర్యాసం చేస్తా ఉన్నది. కాంగ్రెస్ పార్టీ డొల్లతనం బయటపడ్డది. వీరు ఎన్నికలకు ముందు ఒక మాట, ఎన్నికల తర్వాత మరో మాట, మారు మాట, మర్చిపోయే మాట, మోసం చేసేటువంటి మాట, దగా చేసేటువంటి మాట, దోకా చేసేటువంటి మాట ఈరోజు కాంగ్రెస్ పార్టీ వ్యవహారం చేస్తూ ఉంది. అందుకే ఈరోజు అడుగుతున్నాను, రైతుల డిక్లరేషన్ ఏదైతే చేశారో అది బోకస్ డిక్లరేషన్. కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి రైతు డిక్లరేషన్ బోకస్ డిక్లరేషన్, రైతులకు ఇచ్చినటువంటి గ్యారంటీ బోకస్ గ్యారంటీ.
అందుకే ఈరోజు తెలంగాణ రైతులను ప్ర- విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈరోజు ఓట్ల కోసం ఎవరైనా కాంగ్రెస్ పార్టీ నాయకులు మీ ముందుకు వస్తే అడగండి, రెండు లక్షల రుణమాఫీ సంగతి ఏంటో. కాంగ్రెస్ నాయకులు ఎవరైనా ఓటింగ్కి వస్తే అడగండి, ఎకరానికి పదిహేను వేలు ఎక్కడా. కాంగ్రెస్ నాయకులు ఎవరైనా ఊళ్ళలకు ఓట్ల కోసం వస్తే ఓ తెలంగాణ రైతులారా అడగండి, ఐదు వందల బోనస్ ఎక్కడా. కాంగ్రెస్ పార్టీ నాయకులు ఊళ్ళల ఓట్ల కోసం వస్తే ఓ కౌలు రైతులారా అడగండి, పదిహేను వేలు ఎక్కడా. కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఊళ్ళలోకి వస్తే తెలంగాణ రైతులారా నిలదీయండి, కాంగ్రెస్ పార్టీని ఇచ్చిన గ్యారంటీలు ఏమని. ఓట్ల కోసం గ్రామాలకు వస్తే ఓ రైతు కూలీ సోదరులారా కాంగ్రెస్ పార్టీ నాయకులను ప్రశ్నించండి, మాకిస్తానన్నటువంటి మరి రైతు కూలీలకు ఇస్తానన్నటువంటి పన్నెండు వేలు ఎక్కడా, ఎప్పుడు అని. వంద రోజుల్లో ఇస్తామన్నారు కదా, ఇంకా వంద రోజులు తెలంగాణలో ఎప్పుడు వస్తాయో చెప్పాల్సిందిగా నిలదీయండి అని అడుగుతా ఉన్నాను. అంతేకాదు, ఈరోజు మనం చూస్తా ఉన్నాం, ఇక్కడే కాదు దేశంలో గతంలో పరిస్థితి ఏంటి, దేశంలో కరెంటు కోతలు ఉండేది, ఎరువుల కోతలు ఉండేది, ధాన్యం మీద ఒక జిల్లా నుంచి ఒక జిల్లా తీసుకోకుండా నిషేధం ఉండేది. కానీ ఈరోజు నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత కరెంటు కోతలు లేనటువంటి ఒక కొత్త భారతాన్ని నరేంద్ర మోడీ గారి తొమ్మిదిన్నర సంవత్సరాలు నిర్మాణం చేయడం జరిగింది.